ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం నల్లత్తూరులో వేచేసినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. తమిళనాడులో తిరుత్తణికి సమీపంలో ఉంటుంది నల్లత్తూరు. ఈ నల్లత్తూరు తిరుత్తణిలో స్వామివారి దర్శనం అయ్యాక నల్లత్తూరులోని శ్రీ వీరమంగళ ఆంజనేయ స్వామి వారి ఆలయం ప్రసిద్ధిగాంచిందని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. ఆలయ ప్రాంగణంలో అడుగు పెడుతూనే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ధ్యాన ముద్రలో ఉంటుంది. ఈ ఆలయం 15వ శతాబ్దం నాటిది. అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆలయం అలాగే ఉంది. మార్పు ప్రకృతికి సహజం కదా. అలాగే ఈ ఆలయం గురించి రకరకాల కథనం కూడా ప్రాచుర్యంలో కలవు. అందులో కథనాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక కథనం ప్రకారం 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో రాజగురువు వ్యాసరాయుడు అనేవారు ఉండేవారు. ఆయనకు ఒకసారి ఆరోగ్యం బాగా పాడైంది. ఎన్ని రకాల వైద్యాలు చేసినా బాగుపడలేదు. వ్యాసరాయుడు వైద్యం మీద ఆశ వదిలేసి ఆంజనేయ స్వామిని ప్రార్థించాడు. తనకు ఆ జబ్బు తగ్గితే వీలైనన్ని ఆంజనేయ స్వామి ఆలయాలు కట్టిస్తానని అంటారు. అతనికి జబ్బు తగ్గింది. కృతజ్ఞతగా ఆయన బతుకున్న సమయంలో 754 ఆంజనేయ స్వామి ఆలయాలు కట్టిస్తారు. వీటిలో నల్లత్తూరులోని ఆంజనేయ స్వామి ఆలయం చాలా ప్రసిద్ధి చెందిందని భక్తులు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందంటే, వ్యాసరాయుడు మనుషులు తిరుపతిలో ఒక ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించి అందులో ప్రతిష్ఠించడానికని ఒక ఆంజనేయ స్వామి విగ్రహంతో సహా బయలుదేరుతారు. దారిలో విశ్రాంతి తీసుకోవడానికి వారు నల్లత్తూరులో ఆగి విగ్రహాన్ని కింద పెట్టి విశ్రాంతి తీసుకుని తిరిగి బయలుదేరుతూ ఆ విగ్రహాన్ని తీసుకోబోతే అక్కడి నుంచి రాలేదంట. ఆంజనేయ స్వామిని వ్యాసరాయుడు కలలో కనిపించి తను అక్కడే ఉంటానని నల్లత్తూరులోని ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయమని ఆదేశించాడంట. అలా ఆ విగ్రహాన్ని అక్కడ స్థాపించిన తర్వాత చుట్టూ ఆలయాన్ని కట్టిస్తారు. అలాగే ఇంకొక కథనం ప్రకారం వ్యాసరాయుడు ఒకసారి తన చాతుర్మాస వ్రతంలో తిరుపతిలోని సాగించాలని బయలుదేరి వెళ్తున్నారు. దోవలో కుశస్థల నది ఉధృతమైన వరదతో ఉండడంతో నది దాటలేక నల్లత్తూరులోనే ఆగి తనతో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి తన చాతుర్మాస వ్రతాన్ని అక్కడే పూర్తి చేసుకున్నారు అని చెప్తారు. తర్వాత ఆ విగ్రహం చుట్టూ ఆలయం వచ్చిందని మరో కథనం ప్రాచుర్యంలో కలదు. ఏది ఏమైతేనేం ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రతిష్టకు కారణం శ్రీకృష్ణదేవరాయలకు గురైనటువంటి వ్యాసరాయుడు. ఆయన అనేక ఆంజనేయ స్వామి ఆలయాలు నిర్మించజేశారు. ఈయనచే నిర్మింపబడిన ఆలయాలు తెలుగునాట కూడా చాలా ఉన్నాయి. అవే అనంతపురం జిల్లాలో నెట్టికంటి ఆంజనేయ స్వామి, కడపలో ఉన్నటువంటి గండి ఆంజనేయ స్వామి, ఇలా ఎన్నో ఆలయాలు కలవు. తర్వాత కాలంలో ఆలయం శిథిలమై విగ్రహం కూడా ఇసుక మట్టి కుప్పల కింద కూరుకుపోయింది. కాలక్రమేణా అక్కడ ఉండేవారు ఆ ఆలయం సంగతి మర్చిపోయారు. చక్రవర్తి అనే వ్యాపారవేత్త వ్యాపారం పని మీద ఢిల్లీ వెళ్లారు. ఆయన భార్య చెన్నైలో ఉన్నది. ఆంజనేయ స్వామి వారి ఇరువురికి కలవలు కనపడి ఆ ఆలయాన్ని తిరిగి నిర్మించమని చెప్తారు. వారు స్వామి చెప్పిన విధంగా స్వామివారి విగ్రహాన్ని వెలుపలకు తీయించి ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మిస్తారు. ఆలయం ప్రవేశిస్తూనే పొడుగాటు కారిడార్లోంచి వెళితే ఆంజనేయ స్వామి గర్భగుడిని చేరుకోవచ్చు. ఉపాలయాల్లో సీతా లక్ష్మణ సమేతంగా శ్రీ రామచంద్రుడు, వినాయకుడు, నవగ్రహాలు కొలువు తీరి ఉంటారు. ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారి ముఖం చిన్నపిల్లాడి ముఖం వలె ఉంటుంది. అందుకే ఈయనని బాల ఆంజనేయ స్వామి అని కూడా అంటారు. తోక వెనుక నుంచి తలపైకి వచ్చి ఉంటుంది. తోక చివర చుట్టుకున్నట్టు ఉంటుంది. దానికి ఒక చిన్న గంట కూడా కలదు.
ఇదివరకు ఆ తోక చివర అమూల్య రత్నం ఉండేదని అక్కడ పూజారి గారి ద్వారా తెలిసినది. ఈయన ఉత్తరం దిశగా నడుస్తున్నట్టు ఉంటుంది. అక్కడికి ఉత్తర దిశలో తిరుపతి ఉంటుంది. వ్యాసరాయుడు తిరుపతి వెళ్తూ ఇక్కడ ఆగాడు కనుక అలా కూడా ఉండవచ్చు. స్వామి కుడి చేతిలో తామర రేకులతో అభయముద్ర, ఎడమ చేతిలో తామర మొగ్గ హృదయానికి దగ్గరగా పట్టుకున్నట్టు ఉంటుంది. తామర పువ్వు జ్ఞానానికి, ఐశ్వర్యానికి, విజయాలకు చిహ్నం. ఈ స్వామివారిని కొలిస్తే జ్ఞానానికి, ఐశ్వర్యానికి లోటు ఉండదు. స్వామి నడుము చుట్టూ నడుముకు వేలాడుతూ ఒక కత్తి ఉంటాయి. చేతులకు కేయూరాలు, కంకణాలు ఉంటాయి. కాళ్ళకి రెండు రకాల ఆభరణాలు. ఒకటి పాదం పైన ఉండే నూపురం, రెండవది చీలమండలం వరకు ఉండే తండాయి అంటే మన కడియాలు. ప్రస్తుతం ఉన్న ఆలయం 15 సంవత్సరాల క్రితం నిర్మింపబడింది. విగ్రహం మాత్రం పురాతనమైనది. ఆలయం లోపల ఉన్నటువంటి వివిధ వృక్షాల నుంచి వచ్చే గాలి భక్తులను హాయిగొలుపుతూ ఉంటుంది. ఆలయం ప్రక్కనే కుశస్థలి అనే నది ఉన్నది కానీ దానిలో నీరు లేదు. ఊరు చిన్నదవడంతో ఇక్కడ స్వామివారు అత్యంత ప్రసిద్ధిగాంచారు. మరి తెలుసుకున్నారు కదా నల్లత్తూరులో వేంచేసినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకుల.